ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురువే నమః. సర్వమంగళాయ నమః. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క శాస్త్రం అంటే ఆ రోజు భక్త ప్రహ్లాదుడికి పార్వతీదేవి చెప్పింది. ఎందుకంటే భక్త ప్రహ్లాదుడు తన తండ్రి అయిన హిరణ్యకశిపుడు ద్వారా అనేక కష్టాలు పడ్డాడు. ఇప్పుడు ఆయనే మతం మారలా, నీ ప్రకారం ఆయన నచ్చిన దేవుని నామాన్ని తెలుసుకున్నాడు. హిరణ్యకశిపుడు కూడా వాళ్ళ ద్వారా వరం పొంది వాళ్ళ మీదకి యుద్ధం చేశాడంటే పరిస్థితి ఎంత. భారతదేశంలో పుట్టి భారతీయుణ్ణే ఈ రోజుగా అనేక ఇబ్బందులు పెడుతున్నారంటే పుట్టుకిల్ల ఇక్కడ వేరే వాళ్ళ ద్వారా మాటలు నమ్మి భారతీయులను ఇతర మతాలకు మార్చడం. ఇప్పుడు నచ్చితే అది వేరే విషయం, నచ్చకుండా వాడికి ఏం తెలుసా, ఆకలి వాడికి అన్నీ ఇప్పుడు నీకు తెలుసా? ఇప్పుడు ఒక మతంలో ఉన్నటువంటి గొప్పతనం వాడికి తెలుసా, ఇంకో మతం యొక్క గొప్పతనం తెలుసా? ఈ రెండు తెలియని వ్యక్తి మతం మారడం అంటే అర్థమైంది దాని వ్యాపారం. నీకేమొస్తుంది, ఫండ్ వస్తుందా లేదా? ఇతర దేశాల నుంచి నీకేమైనా ఫండ్ వచ్చింది, ఫండ్ వచ్చింది, సాయం చేయి 10 మందికి, నీ మతాన్ని 10 మందికి చెప్పుకుంటారు. అంతేగాని నువ్వు మతం మారితే నీకు డబ్బులు ఇస్తానన్నది తప్పు కదా, వ్యాపారం కదా. కాబట్టి భారతదేశం చాలా గొప్పది. భారతదేశం ఈరోజు కాదు, పురాతన త్రేతాయుగం నుంచి, త్రేతాయుగం ఇప్పుడు 4 యుగాల నుంచి, శ్రీరాముడి యుగం కానించి, కృష్ణుడు ద్వాపర యుగం కానించి, కృతయుగం కానించి, కలియుగం దాకా కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఆరాధించే దేవతల చరిత్రలు ఎన్ని విధాలు ఉన్నాయి, ఎక్కడైనా ఉన్నాయా ఇలాంటి చరిత్రలు? ఇంత పురాణ పురుషులు తెలుసా? హిందూ యొక్క మతం ఏం గొప్పది ఏంటంటే, త్రేతాయుగంలో తనని 14 ఏళ్ళు అరణ్యవాసం పంపించినటువంటి తల్లిదండ్రులు ద్వాపర యుగంలో 14 సంవత్సరాలు జైల్లో ఉన్నారు. అంటే కృష్ణుడికి తెలియదా నిజమేదో అబద్ధమేదో? కాబట్టి కాల నిర్ణయం అది. కాబట్టి ఈరోజు మోసం చేసేవాళ్ళు ఉండొచ్చు, కాల నిర్ణయాన్ని ఎవరు కాదు. అలాగని కాల నిర్ణయానికి కారణమైనటువంటి కంసుని చంపేశారు కదా. కాల నిర్ణయం కరెక్టే. అలా కాల నిర్ణయాన్ని ప్రకారం మనకు జరగద్దు అన్నప్పుడు మోసం చేసేవాడు వాడిని చంపాలా లేకపోతే ఇంకేం చేయాలా? చంపాలనా లేకపోతే మామూలు ఇంకేం చేయాలి మీరే చెప్పండి. వాడి భారతదేశం నుంచి వెలియాలనా? భారతదేశంలో పుట్టి నమ్మకంగా ఉద్యోగం చేస్తూ బతకలేక ఉద్యోగానికి వచ్చి ఈ తాటి ఉద్యోగిని మోసం చేస్తూ గాలికి తిరుగుతూ పనులు చేయకుండా ఒకరి విషయాలు ఒకరి ఇంకోటి చెప్తూ ఒక రహస్యాన్ని ఒకరిని మోసం చేయాలని గుణంతో, నేనే పైకి రావాలని గుణంతో స్వార్థం కదా. నీకు అర్హత ఉంటే నువ్వు మా వెనక పక్కన వెనక నుంచి రా క్యూలో, అంతేగాని నేను వెనకొచ్చినా నాకు బంధువులు ఉన్నారు, నాకు సొంత వాళ్ళు ఉన్నారు, నాయన ముందుకు రావాలా అని చెప్పేసి ఒక 5-6 మందిని డిపార్ట్మెంట్లో వేసి రౌడీజం గుండాయిజం చేసి భయపెట్టి బెదిరించితే ఎవరు భయపడతారే? ఎప్పుడు కూడా పురాణాలు, హిందూ మతం యొక్క గొప్పతనం ఏంటంటే పురాణాలు చదివిన వ్యక్తి, పురాణాల గురించి తెలిసిన వ్యక్తి ఎవరు భయపడరు. నీకు 10 మందిని మీ ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి ఉద్యోగంలో చేర్చి ఉండొచ్చు. ఈ 10 మందిని నీ చుట్టూ నీ పక్కన పెట్టుకొని నువ్వు ఏం చేసినా నీ కుట్రలు బలించవు అనేటువంటిది భగవంతుడు చెప్పిన సారాంశం. కాబట్టి విధిరాతని ఎవరు తప్పించుకోలేదు. అలా అప్పుడు విధిరాతకి తప్పుడు, ఒక జీవితాన్ని తప్పుగా రాసినందుకు ఒక ఇప్పుడు శ్రీకృష్ణుడి తల్లిదండ్రులు జైల్లో పెట్టింది ఎవరు? కంసుడు. ఈ జైల్లో ఎందుకు పెట్టారు? త్రేతాయుగంలో వారిని శ్రీరాముడిని 14 ఏళ్ళు జైలు పాలు చేశారనే ఒక కారణంతో వాళ్ళని జైల్లో పెట్టారు. ఈ జైల్లో పెట్టిన తర్వాత కంసుడిని చంపేశారు కదా. కానీ ఆ యొక్క ఇబ్బందిని ఇక్కడ ద్వాపరయుగంలో అనుభవించారు. కాబట్టి కృతయుగం కానించి ఈ కలియుగం వరకు అనేక విషయాలు చూసుకుంటే జరగడం జరుగుతుంది. కారకులైన కర్తని కర్తని వదిలిపెట్టకూడదు. ఇప్పుడు కర్మ అనుభవించేవాడు కర్త నువ్వు చేసిన మోసం ఎలా ఉంటుందంటే, పైగా బాయి ఇంట్లో మీ మామూలుగా ఇళ్లలో తెలీదు, ఒక వ్యవస్థలో అంతర్గతంగా జరిగేటువంటి మాటల యుద్ధం, ఆ మాటల యుద్ధం, మాటల యొక్క తీరు చూస్తే ఎవరికి ఎవిడెన్స్ ఉండదు. నీ అంతరాత్మ నువ్వు తెలుసుకో, నువ్వు చేసిన మోసం తెలుసుకో, నువ్వు తినే తిండి, తినే తాగే నీరు కానించి, టీలు కానించి, కాఫీలు కానించి, చిన్న చిన్న ఖర్చుల దగ్గర నుంచి ప్రతి రూపాయిని మోసం చేసి చిన్న ఉద్యోగులు అడ్డం పెట్టుకుని బతుకుతున్నారు అంటే నువ్వు ఏం పని చేయకుండా నువ్వు రూపాయి 10 రూపాయలు తీసుకొని మోసం చేయడం తప్పు కదా, 10 రూపాయలు ఖర్చు పెట్టించడం తప్పు కదా. కాబట్టి ఇలా ఖర్చు పెట్టేవాడు ఖచ్చితంగా యమపురం గరుడ పురాణం ప్రకారం అన్యాయాలకు గురవడం ఖాయం, తగిన శిక్ష అనుభవించడం ఖాయం. కానీ ఈ మోసాల కారణంగా తనని అంటిపెట్టుకున్న వాళ్ళకి ఇబ్బంది వస్తుంది అనేటువంటి ఆందోళన మాత్రం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. పాపం మంచోళ్ళు ఉంటారు ఆయన చుట్టూ, కానీ ఇతను ఎదవైనప్పుడు ఆ మంచోళ్ళకి పాపం ఏదైనా జరుగుతుందేమో, అలాంటి దుర్మార్గులు పని చేస్తానని చెప్పేసి కాలక్షేపం చేయించినటువంటి వ్యక్తుల్ని ఆ యముడే చూసుకోవాలి ఇంకా. కాబట్టి మనం వీడియోలోకి వస్తే నేను చెప్పేయన్నీ జాగ్రత్తగా చూడండి. నేను చెప్పింది అబద్ధం కాదు, చెప్పే ప్రతి విషయం నిజమే. ఈరోజు నేను గోవాలో ఒక హిందువు వచ్చేసి నా దగ్గర గోవాలో కాన్సా అనే ఒక ఊరుంది. ఆ ఊళ్ళో ఒక ఆచారి కంస మామూలుగా వడ్రంగి పనిచేస్తారు. కంసాలి అనే వ్యక్తి రోజు నాకు అతని గురించి హిందూ మతంలో అతను జరుగుతున్న హిందూ మతం చెందిన వ్యక్తిగా అతను జరుగుతున్న అన్యాయాల్ని నా దృష్టికి తీసుకొచ్చాడు. నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు నేను ధైర్యం చెప్పాను, ఏదో ఒకరోజు నువ్వు అనుకున్నట్టు ధనం కోసం చేసేదే తప్ప దాన్ని మతం మీద రుద్దుతున్నారు, హిందూ మతం అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి నేను ఆ రోజే గోవాలో చెప్పాను ఆ అబ్బాయికి. అతను ఉన్నాడో లేదో మనకు తెలియదు, కానీ కాన్సా అనే గ్రామంలో నేను పనిచేసినప్పుడు ఆ అబ్బాయి నా దగ్గరకు వచ్చి హిందూ మతం యొక్క లో ఉన్న వ్యక్తికి ఇతర మతాల వల్ల జరుగుతున్న ప్రమాదాలు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు హిందూ దేవుళ్ళు చాలా గొప్పవాళ్ళు కాబట్టి హిందూ మతానికి చెందిన ఏ రోజు ఒకరోజు అధికారంలోకి వస్తుంది కాబట్టి సమస్య పరిష్కారం చేసుకోమని చెప్పేసి నేను ఆ రోజు ఇప్పుడు 23 సంవత్సరాలు 24 సంవత్సరాల క్రితమే చెప్పా. అదేవిధంగా మధ్యప్రదేశ్లో వాజ్పేయి ఎలక్షన్ టైంలో ఒక హిందువులు వచ్చేసి మన హిందువు యొక్క మనమేం ఇతర మతాలను మన మతంలోకి రమ్మనకపోయినప్పటికీ మన హిందువులకి అన్యాయం జరుగుతుంది, మన హిందువులకి మనం ఓటేసుకుందామని చెప్పి ప్రాధేయపడి బతిలాడి నా దగ్గరకు వచ్చి ఓటు వచ్చారు. నేను ఎవరో తెలియదు, కానీ హిందీ వచ్చు, నాకు హిందీ వచ్చు కాబట్టి బతిలాడారు ఆ రోజు వాజ్పేయి ఎలక్షన్ టైంలో. నేను ఆ రోజు భోపాల్ సిటీలో ఉన్నప్పుడు ఆ భోపాల్ సిటీలో కొంతమంది హిందూ సోదరులు వచ్చి నా దగ్గరకు వచ్చి, నాయన ఓటేద్దురమ్మన్నాడు. అయ్యా, నేను ఈ రాష్ట్రం కాదు, ఈ రాష్ట్రం కాని వ్యక్తిని నేను ఓటేయడం, నాకు హిందూ మతం అంటే హిందువుల యొక్క చరిత్ర నాకు తెలుసు. హిందువులు ఎప్పుడు కూడా మా మతంలోకి రమ్మని ఇతర మతాలు పిలవడం లే, ఇతర మతాలు వస్తే సాయం చేస్తున్నారు. కానీ మన టైం బాగలేకనో లేకపోతే మన దౌర్భాగ్యమో తెలియదు, కానీ ప్రతి హిందువుని దొరికినోడు హిందువునే ఉపయోగించి అన్యాయం చేస్తున్నారంటే, అంటే ఒక హిందువుని అన్యాయం చేయడానికి హిందూ అధికారిని ఉపయోగిస్తున్నారు, ఒక హిందువుని అన్యాయం చేయడానికి హిందూ మతంలో ఉన్నటువంటి వ్యక్తిని ఉపయోగిస్తున్నారు. చూడు వెనక పక్క నెట్వర్క్, వీడు హిందూ అక్కడ ఏమైనా మారాడా, వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకుని వ్యవస్థలోకి వచ్చాడా, వాళ్ళ దగ్గరకు ఏమైనా గూఢాచారిగా పనిచేస్తున్నాడా, నువ్వు ఎందుకు మతానికి అనుకూలంగా పనిచేయడం లేదు? ఒక మతంలో చేరనేటువంటిది ఆ మతానికి ఉండి నువ్వు నీ మతాన్ని ఇతర మతాలు రుద్దమల్లా ఇతర మతాలు చేసేటువంటి చెడుని ఎందుకు నువ్వు ప్రశ్నించడం లేదు? నువ్వు ఎందుకు వీళ్ళకి చెడ్డ చేస్తున్నావు అంటే నువ్వు ఇతర మతంలో నుంచి ఇతర మతాలకు వచ్చావు. హిందూ మతంలో ఇతర మతాల నుంచి నువ్వు ఈ మతంలోకి వచ్చినప్పుడు ఆ మతాన్ని విశ్వాసంగా పనిచేయాలి. నీ కడుపు నిండా తిండి పెట్టినప్పుడు ఆ మతానికి అనుకూలంగా పనిచేయాలా లేదా? సమస్య ఉంది, నువ్వు ఒక్కడే పనిచేయలేవు, నీకు సపోర్ట్ లేదు, కాబట్టి ఇంకో చోటకు పో, అంతేగాని లేకపోతే మనం రాజీనామా. ఒక వ్యవస్థని బాగు చేయాలనే దృఢ నిశ్చయం ఉండే వ్యక్తి కష్టాలు నోచుకుంటాడు. డబ్బులు ఇన్ని డబ్బులు పోయినా ఎన్ని కష్టాలు వచ్చినా ఎందుకు కొంతమంది పనిచేస్తున్నారు తెలుసా? ఏదో మామూలుగా భగవంతుని మీద నమ్మకం పోతుంది. ఆ విధంగా ఒక వ్యక్తి కష్టాలు పడి నష్టాలు పడి బయటికి వెళ్ళిపోతే హిందూ దేవుళ్ళ మీద నమ్మకం పోతుంది. ఇతర మతాలు విమర్శించినట్టు ఆ హిందూ దేవుడి మీద అనుమానం నమ్మకం పోకూడదని చెప్పి కొంతమంది పనిచేస్తున్నారు. అది మర్చిపోకండి. భయపడు, పలుకుబడి లేకను, పలుకుబడైనప్పుడు ఒకరోజు ఒక నాయకుడి చుట్టూ తిరిగితే రేపు పని పోగొట్టుకుని ఇప్పుడు ఎంతమంది వాళ్ళ పని పదవుల కోసం తిరుగుతున్నారు. చేయాల్సిన పనిని మానేసి ఆఫీసుల్లో ఉండే టైంలో కూడా ఆఫీసులో ఉండకుండా నిరంతరం తిరుగుతున్న వాడు ఏం వ్యవస్థకు పని, ఏం ఆ సంస్థకు పనిచేస్తాడే? నిరంతరం తిరగడమేనా గాలిక? వాడికి జీతం పెట్టిస్తున్నారు. 10 రోజులు ఎవరైనా మామూలు పెట్టక పెట్టక 365 రోజులు 60 పని చేసి ఎప్పుడైనా ఆరోగ్యం బాగలేదని 10 రోజులు చెల్లంతా జీతం కట్ చేసినప్పుడు 7 రోజులు నెలకు 15-20 రోజులు రాకుండా ఉంటే సీసీ కెమెరాలో మెరిట్ బయోమెట్రిక్ ఉన్న పని చేయకపోతే ఎందుకు జీతాలు ఇచ్చినట్టు? అంటే వాళ్ళ బంధువులు డిపార్ట్మెంట్లో ఉంటే జీతాలు ఇస్తారా? అంటే బంధువులు లేకపోతే వాళ్ళు జీతం కట్ చేస్తారా? బంధువులు లేకపోతే వాళ్ళు ఈ ఊరు కాదని చెప్పి తప్పుడు సమాచారం డిపార్ట్మెంట్కి పంపిస్తారా? చెప్పండి. అంటే ఈ మొదటి నుంచి చేసే వ్యక్తి అతన్ని ఈ వ్యవస్థలోకి తీసుకొచ్చి అంతకుముందు ఎక్కడెక్కడ తిరిగాడో, ఇంతకుముందు ఇతర మతంలో చేరేమన్నా ఏజెంట్గా ఉండి అక్కడ డబ్బులు తీసుకొని ఈ మతంలోకి వచ్చాడా, లేకపోతే ఈ మతంలో చేర్చాడా, లేకపోతే సొంత వాళ్ళు ఎట్టా ఉన్నారు కాబట్టి హిందూ అని నమ్మించడానికి వచ్చారా? అన్నీ కూలంకషంగా మనం అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. నేను మధ్యప్రదేశ్లో పడిన వాజ్పేయి ఎలక్షన్ టైంలో నేను వాళ్ళు పడిన కష్టాలు నేను చూశాను కాబట్టి, వాళ్ళ యొక్క బాధలు చూశాను కాబట్టి, మనం అందరం గౌరవిస్తాం హిందూ మతాన్ని, భారతదేశంలో గౌరవిస్తాం హిందూ. కానీ ఆ కష్టాలను నేను స్వయంగా వాళ్ళని చూశాను మధ్యప్రదేశ్లో నేను ఉన్నప్పుడు. ఆ మధ్యప్రదేశ్లో వాజ్పేయి ఎలక్షన్ టైంలో పాపం కొన్ని సంఘటనలు జరిగాయి. కానీ మనం ఓటు వేయడానికి మనకు అర్హత లేదు కాబట్టి నేను ఎంకరేజ్ చేశాను. మహానుభావుడు గెలిచాడు. తర్వాత గోవాలో ఒక సోదరుడు నా దగ్గరకు వచ్చి చెప్పాడు, నేను ఎంకరేజ్ చేశాను. కర్ణాటకలో కొండగులు అనే గ్రామంలో లింగాయతులు ప్రత్యేక హిందూ మతంలో జరుగుతుంది ఇంకా ప్రత్యేక మతం కావాలని కోరుకుంటున్నారు. కానీ హిందూ మతంలో నిన్ను విడదీయడానికి ఏదో కుట్ర పడుతున్నారని నేను భావిస్తున్నాను. హిందూ మతంలో ఉండి హిందూ మతాన్ని యొక్క గొప్పదాన్ని నలుగురు తెలియజేయాలని కోరుకుంటూ, నా హస్తరేఖల ద్వారా మనిషి యొక్క స్వభావాన్ని తెలుసుకొని 10 మందికి చెప్పి జాగ్రత్త పడతారని తెలియజేసుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.